Apinter public examinations రిలేటెడ్గా కొన్ని సబ్జెక్ట్స్కి పాస్ మార్క్స్ అనేవి చేంజ్ చేశారు. నేను మీకు ఈ వీడియోలో ఏ సబ్జెక్ట్స్కి పాస్ మార్క్స్ అనేవి చేంజ్ చేశారు, ప్రీవియస్గా పాస్ మార్క్స్ ఎంత, ఇప్పుడు పాస్ మార్క్ ఎంత పెట్టారు, ఈ కంప్లీట్ డీటెయిల్స్ అనేవి నేను మీకు ఈ వీడియో అయితే చెప్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంటర్ అలానే ఎంసెట్ 10th examination రిలేటెడ్గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ని మీరు మిస్ అవ్వకూడదంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని వెంటనే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి వాళ్ళు కూడా ఈ ఇన్ఫోని తెలుసుకునేలా చేయండి. ఇప్పటి వరకు మనకి 1A 1B subjects అనేవి సపరేట్గా అయితే ఉండేవి కదా. సో ఒక్కో పేపర్కి 75 మార్క్స్కి ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేసేవారు. ఇప్పటి నుంచి మనకి 1A 1B కలిపేసి ఒకే పేపర్గా 100 మార్క్స్కి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. 100 మార్క్స్కి మీకు 35 మార్క్స్ వస్తే పాస్ అయినట్టే మ్యాథ్స్లో. సో బైపీసీ వాళ్ళకి బాటనీ, జువాలజీ కలిపి బయాలజీగా మార్పులు అయితే చేశారు. 85 మార్క్స్కి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. ఫస్ట్ ఇయర్లో 29 మార్క్స్ అలానే సెకండ్ ఇయర్లో 30 మార్క్స్ తెచ్చుకుంటే కనుక మీరైతే పాస్ అయినట్లే. నేను చెప్పిన ఈ చేంజెస్ అన్నీ సెకండ్ ఇయర్ వాళ్ళకైతే వర్తించదు. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకూడదంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని వెంటనే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.